లో
ఈరోజు సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం ముందు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు హాజరయ్యారు. వారు ఇంతకుముందు విదేశ విదేశీ ప్రయాణం గురించి అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు వారు తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ హాజరు కావాలని చెప్పి కోర్టు ఆర్డర్ ఉన్నది కాబట్టి ఆ కోర్టు ఆర్డర్ను గౌరవించి వారు ఈరోజు కోర్టులోకి వచ్చి ఈరోజు హాజరు కావడం జరిగింది.
ఓకే, ఎన్ని నిమిషాల ప్రక్రియ అనేది జరిగింది లోపల?
ఈరోజు దాదాపు ప్రక్రియ అనేది రెండు మూడు నిమిషాలు అయిపోద్దండి. ఓన్లీ ఇది ప్రెజెన్స్ రికార్డ్ చేసుకున్నారు. రికార్డ్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ క్లోజ్ చేయడం జరిగింది.
మళ్ళీ జగన్ కోర్టుకు రావాల్సిన అవసరం లేదా?
అంటే ప్రత్యేక ప్రస్తుతానికి అయితే కోర్టుకు రావాల్సిన అవసరం అనేది లేదు, ప్రత్యేకించి ఆర్డర్ ఏమైతే లేదు. మళ్ళీ కేసు ఉన్నది కాబట్టి కోర్టు ఉత్తర్వుల ప్రకారం వారు దాన్ని అనుసరిస్తారు.
ఇప్పుడు ఈ పిటిషన్ క్లోజ్ అయినట్టేనా?
ఓకే,
ఈరోజు పిటిషన్ క్లోజ్ అయింది. ఈ రోజు ఏంటంటే మన పాస్పోర్ట్ అప్లికేషన్ ప్రకారము పాస్పోర్ట్ తీసుకున్నారు కాబట్టి విదేశాలకు వెళ్ళారు కాబట్టి తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ కోర్టులో హాజరు కమ్మన్నారు కాబట్టి ఆ కోర్టు ఆర్డర్ని గౌరవించి వారు ఈరోజు హాజరు కావడం జరిగింది.
ఏమన్నా కోర్టు ఏమన్నా మాట్లాడిందా?
ఏం అట్లాంటి ఏం లేదు, కోర్టులు ఏం మాట్లాడలేదు.
కోర్టు ఏమన్నా మాట్లాడిందా?
వారి యొక్క ప్రెజెన్స్ రికార్డ్ చేయడం జరిగింది అంతే.
కోర్టుకి ఏమన్నా జగన్ అభ్యర్థన?
అభ్యర్థన అంటే కూడా ఏం లేదు, జస్ట్ ఓన్లీ ప్రెజెన్స్ రికార్డ్ చేయడం జరిగింది. ఈరోజు ఓన్లీ అపిరెన్స్ మాత్రం ఉన్నది కాబట్టి ఆ అపిరెన్స్ను వారు రికార్డ్ చేసుకొని పిటిషన్ క్లోజ్ చేయడం జరిగింది.
ఓకే
అంటే ఇప్పుడు ఓన్లీ విదేశీ పిటిషన్ పైన అటెండ్ అయ్యారు ఇవాళ, అంతే కదా?
అంతే అంతే అంతే. ఓన్లీ విదేశీ పిటిషన్ పైన వెళ్ళారు కాబట్టి వచ్చిన తర్వాత కోర్టులో వచ్చి ఫిజికల్గా అపీర్ చేయమన్నారు కాబట్టి వారు రేపటి వరకు టైం ఇచ్చారు. ఆ కోర్టు యొక్క నేను వారి యొక్క ఆర్డర్ను గౌరవించి వారు ఈరోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ హాజరు కావడం జరిగింది.
ఓకే
ఓకే సార్.
లో
ఈరోజు సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం ముందు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు హాజరయ్యారు. వారు ఇంతకుముందు విదేశ విదేశీ ప్రయాణం గురించి అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు వారు తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ హాజరు కావాలని చెప్పి కోర్టు ఆర్డర్ ఉన్నది కాబట్టి ఆ కోర్టు ఆర్డర్ను గౌరవించి వారు ఈరోజు కోర్టులోకి వచ్చి ఈరోజు హాజరు కావడం జరిగింది.
ఓకే, ఎన్ని నిమిషాల ప్రక్రియ అనేది జరిగింది లోపల?
ఈరోజు దాదాపు ప్రక్రియ అనేది రెండు మూడు నిమిషాలు అయిపోద్దండి. ఓన్లీ ఇది ప్రెజెన్స్ రికార్డ్ చేసుకున్నారు. రికార్డ్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ క్లోజ్ చేయడం జరిగింది.
మళ్ళీ జగన్ కోర్టుకు రావాల్సిన అవసరం లేదా?
అంటే ప్రత్యేక ప్రస్తుతానికి అయితే కోర్టుకు రావాల్సిన అవసరం అనేది లేదు, ప్రత్యేకించి ఆర్డర్ ఏమైతే లేదు. మళ్ళీ కేసు ఉన్నది కాబట్టి కోర్టు ఉత్తర్వుల ప్రకారం వారు దాన్ని అనుసరిస్తారు.
ఇప్పుడు ఈ పిటిషన్ క్లోజ్ అయినట్టేనా?
ఓకే,
ఈరోజు పిటిషన్ క్లోజ్ అయింది. ఈ రోజు ఏంటంటే మన పాస్పోర్ట్ అప్లికేషన్ ప్రకారము పాస్పోర్ట్ తీసుకున్నారు కాబట్టి విదేశాలకు వెళ్ళారు కాబట్టి తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ కోర్టులో హాజరు కమ్మన్నారు కాబట్టి ఆ కోర్టు ఆర్డర్ని గౌరవించి వారు ఈరోజు హాజరు కావడం జరిగింది.
ఏమన్నా కోర్టు ఏమన్నా మాట్లాడిందా?
ఏం అట్లాంటి ఏం లేదు, కోర్టులు ఏం మాట్లాడలేదు.
కోర్టు ఏమన్నా మాట్లాడిందా?
వారి యొక్క ప్రెజెన్స్ రికార్డ్ చేయడం జరిగింది అంతే.
కోర్టుకి ఏమన్నా జగన్ అభ్యర్థన?
అభ్యర్థన అంటే కూడా ఏం లేదు, జస్ట్ ఓన్లీ ప్రెజెన్స్ రికార్డ్ చేయడం జరిగింది. ఈరోజు ఓన్లీ అపిరెన్స్ మాత్రం ఉన్నది కాబట్టి ఆ అపిరెన్స్ను వారు రికార్డ్ చేసుకొని పిటిషన్ క్లోజ్ చేయడం జరిగింది.
ఓకే
అంటే ఇప్పుడు ఓన్లీ విదేశీ పిటిషన్ పైన అటెండ్ అయ్యారు ఇవాళ, అంతే కదా?
అంతే అంతే అంతే. ఓన్లీ విదేశీ పిటిషన్ పైన వెళ్ళారు కాబట్టి వచ్చిన తర్వాత కోర్టులో వచ్చి ఫిజికల్గా అపీర్ చేయమన్నారు కాబట్టి వారు రేపటి వరకు టైం ఇచ్చారు. ఆ కోర్టు యొక్క నేను వారి యొక్క ఆర్డర్ను గౌరవించి వారు ఈరోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ హాజరు కావడం జరిగింది.
ఓకే.
Okay sir.
లో
ఈరోజు సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం ముందు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు హాజరయ్యారు. వారు ఇంతకుముందు విదేశ విదేశీ ప్రయాణం గురించి అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు వారు తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ హాజరు కావాలని చెప్పి కోర్టు ఆర్డర్ ఉన్నది కాబట్టి ఆ కోర్టు ఆర్డర్ను గౌరవించి వారు ఈరోజు కోర్టులోకి వచ్చి ఈరోజు హాజరు కావడం జరిగింది.
ఓకే, ఎన్ని నిమిషాల ప్రక్రియ అనేది జరిగింది లోపల?
ఈరోజు దాదాపు ప్రక్రియ అనేది రెండు మూడు నిమిషాలు అయిపోద్దండి. ఓన్లీ ప్రెజెన్స్ రికార్డ్ చేసుకున్నారు. రికార్డ్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ క్లోజ్ చేయడం జరిగింది.
మళ్ళీ జగన్ కోర్టుకు రావాల్సిన అవసరం లేదా?
అంటే ప్రత్యేక ప్రస్తుతానికి అయితే కోర్టుకు రావాల్సిన అవసరం అనేది లేదు, ప్రత్యేకించి ఆర్డర్ ఏమైతే లేదు. మళ్ళీ కేసు ఉన్నది కాబట్టి కోర్టు ఉత్తర్వుల ప్రకారం వారు దాన్ని అనుసరిస్తారు.
ఇప్పుడు ఈ పిటిషన్ క్లోజ్ అయినట్టేనా?
ఈరోజు పిటిషన్ క్లోజ్ అయింది. ఈ రోజు ఏంటంటే మన పాస్పోర్ట్ అప్లికేషన్ ప్రకారము పాస్పోర్ట్ తీసుకున్నారు కాబట్టి విదేశాలకు వెళ్ళారు కాబట్టి తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ కోర్టులో హాజరు కమ్మన్నారు కాబట్టి ఆ కోర్టు ఆర్డర్ని గౌరవించి వారు ఈరోజు హాజరు కావడం జరిగింది.
ఏమన్నా కోర్టు ఏమన్నా మాట్లాడిందా?
ఏం అట్లాంటి ఏం లేదు, కోర్టులు ఏం మాట్లాడలేదు.
కోర్టు ఏమన్నా మాట్లాడిందా?
వారి యొక్క ప్రెజెన్స్ రికార్డ్ చేయడం జరిగింది అంతే.
కోర్టుకి ఏమన్నా జగన్ అభ్యర్థన?
అభ్యర్థన అంటే కూడా ఏం లేదు, జస్ట్ ఓన్లీ ప్రెజెన్స్ రికార్డ్ చేయడం జరిగింది. ఈరోజు ఓన్లీ అపిరెన్స్ మాత్రం ఉన్నది కాబట్టి అపిరెన్స్ను వారు రికార్డ్ చేసుకొని పిటిషన్ క్లోజ్ చేయడం జరిగింది.
ఓకే
అంటే ఇప్పుడు ఓన్లీ విదేశీ పిటిషన్ పైన అటెండ్ అయ్యారు ఇవాళ, అంతే కదా?
అంతే అంతే అంతే. ఓన్లీ విదేశీ పిటిషన్ పైన వెళ్ళారు కాబట్టి వచ్చిన తర్వాత కోర్టులో వచ్చి ఫిజికల్గా అపీర్ చేయమన్నారు కాబట్టి వారు రేపటి వరకు టైం ఇచ్చారు. ఆ కోర్టు యొక్క నేను వారి యొక్క ఆర్డర్ను గౌరవించి వారు ఈరోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ హాజరు కావడం జరిగింది.
ఓకే.
Okay sir.